AVM మార్నింగ్ న్యూస్కి స్వాగతం. AVM మార్నింగ్ న్యూస్లో ఈరోజు ప్రధాన వార్తలు. సూర్య కథనానికి స్పందించిన అధికారులు, ఇంటి యజమానికి నోటీసు ఇచ్చి పని బంద్ చేపించిన అధికారులు. AVM మార్నింగ్ న్యూస్లో ఈరోజు ప్రధాన వార్తలు. ముందుగా మన AVM NEWS channel చూస్తున్న ప్రతి ఒక్కరూ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, అదేవిధంగా బెల్ బటన్ నొక్కండి. ఈ వీడియోను పూర్తిగా చూసి లైక్ చేసి షేర్ చేయండి. అదేవిధంగా మీ అమూల్యమైన సలహాలు సూచనలు మాకు ఎప్పటికప్పుడు కామెంట్ రూపంలో అందించండి. మనం ఒక్కసారి ఈ వార్తను చూసినట్టయితే, సూర్య కథనానికి స్పందించిన అధికారులు, ఇంటి యజమానికి నోటీసు ఇచ్చి పని బంద్ చేపించిన అధికారులు. వాస్తవంగా మనము శుక్రవారం రోజు సూర్యపత్రికలో ఈ యొక్క వార్తను ప్రచురణ చేయడం జరిగింది. వాస్తవంగా దీనిపై సంబంధిత అధికారులు, ముఖ్యంగా జిల్లా అధికారులు టిఎల్పిఓ, అదేవిధంగా డిపిఓ, అదేవిధంగా అడిషనల్ కలెక్టరు, అదేవిధంగా ఎంపీడీఓ, కొడిమ్యాల ఎంపీడీఓ, కొడిమ్యాల ఎంపీఓ, కొడిమ్యాల మేజర్ గ్రామ పంచాయతీ స్పెషల్ ఆఫీసరు, అదేవిధంగా కొడిమ్యాల మండల ఇన్ఛార్జ్ అంటే స్పెషల్ ఆఫీసరు, ఈ విధంగా సంబంధిత అధికారులు, అదేవిధంగా కొడిమ్యాల గ్రామ పంచాయతీ కార్యదర్శి ప్రతి ఒక్కరూ స్పందించడం జరిగింది. దీనిపై వారు నేరుగా మాట్లాడి పూర్తి సమాచారాన్ని తీసుకొని దీనిపై స్పందించడం జరిగింది. వాస్తవంగా సూర్యపత్రికకు వచ్చినటువంటి వార్తను స్పందించి ఆ యొక్క ఇంటి యజమానికి నోటీసు ఇచ్చి ఆ యొక్క పనిని కూడా బంద్ చేపించడం జరిగింది. వాస్తవంగా ఒకసారి మనం ఈ వార్త సారాంశంలోకి లోతుగా ఒక్కసారి వెళ్ళినట్టయితే, జగిత్యాల జిల్లా కొడిమ్యాల మండల కేంద్రంలో గ్రామ పంచాయతీ పరిసర ప్రాంతంలో గ్రామ పంచాయతీ ముందులో అక్కడ వాస్తవంగా అక్కడ అది కొడిమ్యాలకే సెంటర్ పాయింట్. వాస్తవంగా మేజర్ గ్రామ పంచాయతీ అక్కడ అది ఆర్అండ్బి రోడ్డును ఆనుకొని ఉన్నటువంటి పరిసర ప్రాంతం అది. వాస్తవంగా ఒక్కసారి మనం గమనించినట్టయితే అది అంగడి బజార్ అని కూడా పెద్ద ఎత్తున అక్కడ పేరు చాలా పేరు ఉంది. అక్కడ ఈ యొక్క ప్రాంతంలో పరిసర ప్రాంతాల్లో పూర్తి స్థాయిలో ప్రజలు, స్థానిక ప్రజలు, చుట్టుప్రక్కల గ్రామాల ప్రజలు నిత్యం అక్కడ వారి వారి సొంత పనులతోటి కావచ్చు, అక్కడ వ్యాపారం కావచ్చు, పెద్ద ఎత్తున జరుగుతుంది. కాబట్టి అక్కడ పూర్తిగా అంటే ఆర్అండ్బి రోడ్డు దాదాపుగా ఆర్అండ్బి రోడ్ అంటే ఆర్అండ్బి రోడ్డు మధ్య నుంచి 33 ఫీట్ల సెట్ బ్యాక్ కంపల్సరీ ఉండాల్సిన అవసరం ఉంటుంది. అదేవిధంగా మనం ఇక్కడ గ్రామ పంచాయతీ పర్మిషన్ ఇచ్చినటువంటి సెట్ బ్యాక్ కూడా దాంతో మనకు యాడ్ అవుతుంది. అంటే మొత్తము దాదాపు 33 ఫీట్ల సెట్ బ్యాక్తో పాటు మరో కొంచెం కూడా అంటే గ్రామ పంచాయతీ తీర్మానం చేసినటువంటి సెట్ బ్యాక్ ఎంత అయితే ఉందో అది కూడా దాన్ని కలుపుకొని సెట్ బ్యాక్ తీసుకోవాల్సిన పరిస్థితి ఉంటుంది. కానీ ఇక్కడ అక్కడ ఆ విధంగా చేయలేదు.
దీనిని కొంతమంది గ్రామంలోని కొంతమంది యువకులు, ఆ గ్రామ ప్రజలు కూడా సంబంధిత అధికారుల దృష్టికి పదే పదే తీసుకుపోయినప్పటికీ కూడా, అనేక రోజుల నుంచి కూడా వారు ప్రశ్నించినప్పటికి కూడా, కొంత పోరాటం చేసినప్పటికి కూడా సంబంధిత అధికారులు అప్పుడు కొంత స్పందించడం లేదు. అయితే దీనిని మన కొడిమ్యాల గ్రామంలోని కొంతమంది యువకులు, ప్రజలు కూడా మన దృష్టికి తీసుకొచ్చినప్పుడు సూర్యపత్రికల యొక్క వార్తను ప్రచురణ చేసిన తర్వాత సంబంధిత అధికారులు అందరూ కూడా ప్రతి ఒక్కరు కూడా గ్రామ పంచాయతీ అధికారులు, గ్రామ పంచాయతీ కార్యదర్శితో పాటు మండల అధికారులు, కొడిమ్యాల మండల ఎంపీడీఓ, కొడిమ్యాల మండల ఎంపీఓ, అదేవిధంగా జగిత్యాల జిల్లా డిపిఓ, అదేవిధంగా జిల్లా అడిషనల్ కలెక్టర్, అంటే ఈ విధంగా జిల్లా అధికారుల వరకు కూడా, గ్రామ పంచాయతీ అధికారుల నుండి జిల్లా అధికారుల వరకు కూడా వారు ప్రతి ఒక్కరూ స్పందించడం జరిగింది. గ్రామ పంచాయతీ స్పెషల్ ఆఫీసర్ కూడా దీనిపై స్పందించడం జరిగింది. ముఖ్యంగా మనము ఈ యొక్క వారికి ఇంటి యజమానికి నోటీసు ఇచ్చి వారి యొక్క పనిని కూడా తక్షణమే ఆపివేయాలని, నిలిపివేయాలని కూడా వారు పూర్తి స్థాయిలో ఆదేశాలు ఇవ్వడం జరిగింది. అంటే ఏదైతే ఉందో మనకు ఆర్అండ్బి రోడ్డు నుంచి, అంటే ఆర్అండ్బి రోడ్డు మధ్యలో నుంచి 33 ఫీట్ల ఖచ్చితంగా సెట్ బ్యాక్ తీసుకోవాల్సిన పరిస్థితి ఉంటుంది. అదేవిధంగా దాంతోపాటు గ్రామ పంచాయతీ తీర్మానం చేసినటువంటి సెట్ బ్యాక్ ఎంతైతే ఉందో అది 3 ఫీట్ల, 5 ఫీట్ల, 8 ఫీట్ల అనేది ఒక తీర్మానం ఉంటుంది. దాంతోపాటు అంటే కలుపుకొని దానిని కూడా కలుపుకొని సెట్ బ్యాక్ తీసుకున్న తర్వాతనే ఆ ఇంటి పనులు కూడా ప్రారంభించాల్సిన అవసరం కూడా ఉంటుంది. ఇక్కడ మనం గమనించాల్సింది ఏంటంటే ఎవరైనా సరే ఇక్కడ రాజకీయాలకు తావివ్వకుండా ప్రతి ఒక్కరు కూడా ఆ గ్రామ అభివృద్ధికి సహకరించాలి, ముందుకు రావాలి. దీని వ్యక్తిగత యుగోలకు తీసుకోకుండా ప్రతి ఒక్కరు గ్రామ అభివృద్ధికి ప్రతి ఒక్క అధికారులు కావచ్చు, ప్రజాప్రతినిధులు కావచ్చు, వివిధ పార్టీల రాజకీయ నాయకులు కావచ్చు, గ్రామ ప్రజలు, గ్రామ పెద్దలందరూ కూడా, గ్రామ యువకులందరూ కూడా ముందుకు వచ్చి ప్రతి ఒక్కరూ సహకరించాలి. ఎందుకంటే మనము వ్యక్తిగతంగా పోకుండా ఇది కొంత గ్రామ అభివృద్ధి కోసం, ఇది ఏ ఒక్కరి కోసం కాదు కాబట్టి భవిష్యత్తు కూడా ఇబ్బంది రాకుండా చూసుకోవాల్సిన బాధ్యత కూడా ప్రతి ఒక్కరిపై ఉంటుంది. తప్పకుండా దీనిపై స్పందించినటువంటి ప్రతి ఒక్కరికి ప్రత్యేక ధన్యవాదాలు. మనం ఇక్కడ ఒకటి గమనించాల్సింది ఏంటంటే ఈ యొక్క వార్త స్పందన తర్వాత మాకు వ్యక్తిగతంగా కూడా చాలామంది ఫోన్ కాల్స్ చేయడము, కొంతమంది వాట్సాప్లో కొంత అభినందనలు తెలపడం జరుగుతూ ఉంది. చాలా మాకు వ్యక్తిగతంగా ఇప్పటి వరకు దాదాపుగా ఒక 250 మంది పైచులికే వ్యక్తిగతంగా కాల్స్ చేసి వాట్సాప్ రూపంలో కూడా మాకు వ్యక్తిగతంగా అభినందనలు తెలపడం జరుగుతూ ఉంది. వారికి కూడా మాకు స్వయంగా ఫోన్ చేసి వాట్సాప్ రూపంలో కూడా మెసేజ్ ద్వారా కూడా మాకు అభినందనలు తెలిపినటువంటి ప్రతి ఒక్క దీంట్లో చాలామంది అధికారులు కూడా ఉన్నారు. మాకు వ్యక్తిగతంగా కూడా అభినందనలు తెలిపిన వారిలో గ్రామ మండల స్థాయి అధికారులు, అదేవిధంగా ప్రజాప్రతినిధులు, కార్యకర్తలు, నాయకులు, వివిధ పార్టీల రాజకీయ నాయకులు, కొడిమ్యాల ఉన్నటువంటి యువకులు అందరూ కూడా, అదేవిధంగా కొడిమ్యాల మేజర్ గ్రామ పంచాయతీ పెద్దలు, పుర ప్రముఖులు అందరూ కూడా ప్రతి ఒక్కరూ మాకు వ్యక్తిగతంగా చాలామంది ఇప్పటి వరకు ఈ క్షణం వరకు దాదాపుగా 250 మంది ప్రతి ఒక్కరూ మాకు ఫోన్ చేసి వారు వ్యక్తిగతంగా అభినందనలు తెలపడం జరిగింది. కొంతమంది వాట్సాప్ రూపంలో కూడా అభినందనలు తెలపడం జరిగింది. ఏది ఏమైనప్పుడు కూడా మా పాత్ర ఒక జర్నలిస్టుగా, ఒక ప్రముఖ జర్నలిస్టుగా ప్రభుత్వానికి ప్రజలకు మధ్య ఒక వారధిగా ఉండి ప్రజా సమస్యలపై దృష్టి సారించి వాటి యొక్క పరిష్కారం కోసమే మేము చేసే యొక్క ప్రయత్నము. దీనికి కొంతమంది అధికారులు ఎక్కడైనా అక్కడైనా ఇక్కడైనా కొంత మీరు ఇబ్బంది అయినప్పటికీ కూడా ఇది మా వ్యక్తిగత కోసం కాదు, ఇది గ్రామాల అభివృద్ధి కోసమే. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మాకు కూడా సహకరించాలి.